శ్రీ గురుభ్యో నమః. పరమగురుభ్యో నమః. ఆనందతీర్థ భగవత్పాదాచార్య
శ్రీ గురుభ్యో నమః. పరమగురుభ్యో నమః. శ్రీమదానందతీర్థ భగవత్పాదాచార్య గురుభ్యో నమః.
దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం.
దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం. దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః. పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం.
సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం. సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే. నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్. తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్. తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
ఛాందోగ్యోపనిషత్తులో వచ్చేటటువంటి 9 దృష్టాంతాల గురించి వివరిస్తూ ఉన్నారు. ఒకటి యథా పక్షీ చ సూత్రం చ నానా వృక్షరస అపి. ఒకటి పక్షి, తర్వాత సూత్రము, దారము. ఏ విధంగా పక్షి ఆ దారం చేత కట్టబడి అనేక చోట్ల తిరగాడి మళ్ళీ ఆ మూలస్థానానికి వచ్చి చేరుతుందో, అలాగే ఈ జీవుడు కూడా జాగ్రత్త అవస్థలో ఎన్నో చోట్ల తిరుగాడి తిరుగాడి చివరకు ఆ సుషుప్తి అవస్థలో భగవంతుని ఆశ్రయిస్తాడు. ఒకటోది నానా వృక్షరసాహ, అనేక వృక్షముల యొక్క ఆ మకరందాలు అన్నీ ఒకటొచ్చి చేరుతాయి ఆ తుమ్మెదల ద్వారా. ఈ పువ్వు నుంచి నేను వచ్చాను, ఈ పువ్వు నుంచి నేను వచ్చాను అని వాటికి తెలియవు, కానీ భేదం మాత్రం ఉండనే ఉంటుంది. రెండోది. అలాగే నదులన్నీ సముద్రానికి చేరుతాయి. ఆ నదులు ఏ నది నీరు అని తెలియదు వాటికి, అభిమాని దేవతలకు కూడా. కానీ ఆ నీరు మాత్రం ప్రత్యేకంగానే ఉంటుంది. మళ్ళీ అది వాన ద్వారా మరలా ఆ నదికే చేరుతుంది. ఇలా ఆ నదీ సముద్రాల యొక్క దృష్టాంతం. అలాగే వృక్షాన్ని ఎక్కడ ఖండించినా భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే మళ్ళీ చిగురుతుంది, మళ్ళీ మొలకెత్తుతుంది. ఆ విధంగా ఆ భగవంతుని అనుగ్రహం ఉంటే ఆ జీవుడు తాను జీవించి ఉంటాడు. ఒకటి.
అలాగే చిన్న విత్తనం, వేప విత్తనం, ఆ విత్తనంలో ఉండే అనంతమైన శక్తి, కంటికి కనిపించినటువంటి శక్తి అంత పెద్ద చెట్టుకు కారణమవుతోంది. అదేవిధంగా అత్యంత సూక్ష్మమైన జీవునిలో అనంత శక్తి కలిగినటువంటి భగవంతుడు తానుండి ఈ స్థూల శరీరము ఇవన్నీ నిర్మాణం కావడానికి, ఈ ప్రపంచం నిర్మాణం కావడానికి కారణమవుతూ ఉన్నాడు. ఒకటి. అలాగే ఉప్పు కలిసినటువంటి నీరు, ఆ నీటిలో సర్వత్రా వ్యాప్తమై కరిగిపోయింది ఉప్పు. ఉప్పు కనిపించడం లేదు, కానీ ఆ ఉప్పు యొక్క కార్యం, దాని యొక్క పని మనకు కనిపిస్తోంది, ఆ రుచి మనకు కనిపిస్తోంది. అలాగే భగవంతుడు కనిపించడు, కానీ భగవంతుని యొక్క కార్యం, అతడు చేసే పని ఆ ప్రపంచం మొత్తం కనిపిస్తుంది. ఇది ఒకటి. తర్వాత యథా పురుష దేశౌచ యథా అగ్ని జ్ఞానదావపి. యథా పురుష దేశౌచ అంటే చాందోగ్య ఉపనిషత్తులో ఒక విషయాన్ని చెబుతారు. ఒక దొంగ ఒక ధనికుణ్ణి కళ్ళు కప్పి, కళ్ళకు గంతలు కట్టి అతన్ని కిడ్నాప్ చేసేస్తాడు. తీసుకుని వేరే దేశానికి వెళ్ళిపోతాడు. గాంధార దేశానికి చెందిన ఒక ధనికుణ్ణి ఒక దొంగ కళ్ళకు గంతలు కట్టి వేరే ఎక్కడో దూర దేశానికి పిలుచుకుని వెళ్ళిపోతాడు. అక్కడ అతని ధనాన్నంతా దోచుకుని అతను వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అక్కడి నుంచి ధనికుడు ఆ దేశం ఎక్కడుంది, గాంధార దేశం ఎక్కడుంది అని అక్కడి వాళ్ళందరిని అడిగి వారు చెప్తారు ఈ దిక్కులో వెళ్ళమని. ఆ వారు చెప్పినటువంటి దిక్కును అనుసరించి తాను వచ్చి వచ్చి చివరకు తన దేశానికి చేరుకున్నాడు. అలాగే జీవుడు కూడా కళ్ళకు గంతలు కట్టడం అంటే అజ్ఞానంతో ఈ సంసారంలో పడి ఉన్నాడు. ఎక్కడో వెళ్ళాడు, ఎక్కడికో వెళ్ళాడు. తను ఉండే తన దేశం నుండి దూర దేశానికి వచ్చాడు, అంటే సంసారానికి వచ్చాడు. నిజమైనటువంటి ఇతని దేశం ఏది? ముక్తి, మోక్షానికి వెళ్ళాలి, భగవంతుని సన్నిధానానికి వెళ్ళాలి. ఇది అతని నిజమైనటువంటి స్థానం. కానీ సంసారంలో పడ్డాడు. కళ్ళ గంతలు కట్టాడంటే అజ్ఞానంలో ఉన్నాడు. మళ్ళీ ఆ ఎవరెవరినో అడిగి తన దేశాన్ని చేరుకున్నట్లుగా ఇతడు గురూపదేశాన్ని పొంది, గురువు యొక్క మార్గదర్శనం లేనిదే భగవంతుని తెలుసుకోవడం సాధ్యం కాదు. ఆ విధంగా ఈ జీవుడు కూడా మంచి గురువు దొరికినప్పుడు ఆ గురువు యొక్క ఉపదేశాలను అనుసరించి దాని ద్వారా తన స్థానమైన ఆ భగవంతుని స్థానాన్ని, మోక్షాన్ని పొందుతాడు. ఇక్కడ కూడా పురుషునికి దేశానికి భేదమే గాని ఐక్యము లేదు అనే ఒక విషయం. అలాగే యథా అగ్ని జ్ఞానదావపి, ఒక వ్యక్తి మరణకాలంలో తాను ఆ మంచం పైన పడుకొని ఉంటాడు, అందరూ చుట్టుముట్టు బంధు బాంధవులందరూ చేరి ఉంటారు. ఇతడు మాట్లాడడానికి వెళతాడు. ఎంతవరకు మాట్లాడతాడు? ఆ భగవంతుని కృప ఉన్నంత వరకు. ఆ వాగభిమాని దేవత అయిన ఉమాదేవి మనోభిమాని అయిన రుద్రుని యందు లయమైపోతుంది. ఆ రుద్రుడు వాయుదేవుని యందు లయమైపోతాడు. ఆ వాయుదేవుడు భగవంతుని యందు లయమైపోతాడు. ఆ భగవంతుడు తాను ఆ జీవుని శరీరం నుండి ఆ జీవుణ్ణి, ఆ ముఖ్య ప్రాణుని పిలుచుకుని వెళ్ళిపోతాడు. అంతవరకు ఆ వాగభిమాని దేవత ఆ మనోభిమాని అయిన రుద్రుని యందు అంతర్యామిగా తాను లీనమైపోయేంత వరకు మాట్లాడుతూ ఉంటాడు. ఆ వాగభిమాని దేవత పని ఆపేసినప్పుడు మాట బంద్ అయిపోతుంది. అలాగే అన్ని అవయవాలు తమ చైతన్యాన్ని కోల్పోతాయి. ఆ విధంగా ఇతడు ఎంత మాట్లాడాలనుకున్నా కూడా తర్వాత మాట్లాడడానికి సాధ్యం కాదు. ఆ విధంగా ఈ జీవుడు కూడా, భగవంతుడు కూడా ఎంతవరకు ఈ జీవుని యందుండి ఆ చైతన్యాన్ని ఇస్తాడో, ప్రేరేపిస్తాడో అంతవరకు ఈ జీవుడు అన్ని పనులు చేయగలడు, లేకపోతే చేయడానికి సాధ్యం కాదు. స్థేనా అపహార్యౌచ, దొంగ ఏ విధంగా వస్తువును దొంగలించుకొని వెళుతూ మళ్ళీ రాజభటులకు చిక్కి అతడు తన వస్తువును అప్పగించేస్తాడు, అలాగే ఇక్కడ కూడా ఆ భగవంతుని అనుజ్ఞకు లోబడి సమస్త జీవులు కూడా తాము పనిచేస్తూ ఉంటారు అని ఆ దొంగతనం చేసినటువంటి వ్యక్తికి వస్తువునకు భేదమే ఉంటుంది కానీ అభేదం కాదు. ఈ విధంగా అనేక దృష్టాంతాల ద్వారా తథా త్వంచ పరస్తథా అని అంటూ ఉన్నారు. అదేవిధంగా త్వంచ పరహ, నీవు శ్రేష్ఠుడైనటువంటి భగవంతుడు, నీ ఇద్దరికీ భేదమే ఉంది తప్పనిస్తే అభేదం లేదు. భిన్నౌ స్వభావతో నిత్యం నానయోహో ఏకతా క్వచిత్. స్వభావతః భిన్నౌ నిత్యం, స్వాభావికముగా నిత్యము, భిన్నౌ అంటే భిన్నులే. ఎవరు? ఈ జీవ పరమాత్మ ఇద్దరూ కూడా స్వాభావికంగా భేదం కలిగిన వారే. నా అనయోహ ఏకతా క్వచిత్, అనయోహ అంటే వీరిద్దరికి, జీవ పరమాత్మలకు, ఏకతా క్వచిత్ న, ఏకత అంటే ఐక్యము, క్వచిత్ న ఎప్పుడూ కూడా లేదు, ఎక్కడ కూడా లేదు. పరస్పరము స్వాభావికముగా ఆ భిన్నులైనటువంటి జీవ పరమాత్మలు ఎప్పుడూ ఎన్నడూ ఒక్కటి కాజాలరు. వారిద్దరికి ఐక్యం అనేది ఎప్పటికీ కుదరదు.
ఏవం భేదో అఖిలస్యాపి స్వతంత్రాత్ పరమేశ్వరాత్. ఏవం ఈ రీతిగా భేద అఖిలస్యాపి అన్నింటికీ సమస్త పదార్థాలకు కూడా భేద భేదమున్నది. ఎవరి నుండి? స్వతంత్రాత్ పరమేశ్వరాత్, స్వతంత్రుడైనటువంటి ఆ పరమాత్ముని నుండి సమస్త వస్తువులకు, అది జీవులు కావచ్చు, జడ పదార్థం కావచ్చు, ప్రతి పదార్థానికి సమస్త పదార్థాలకు ఆ పరమాత్మని నుండి భేదమే ఉంటుంది తప్పనిస్తే ఐక్యం ఉండదు. ఎందుకు అంటే పరతంత్రం స్వతంత్రేణ కథం ఐక్యం అవాప్నుయాత్ ప్రశ్నిస్తూ ఉన్నారనమాట. పరతంత్రం స్వతంత్రేణ కథం ఐక్యం అవాప్నుయాత్. పరతంత్రం అంటే పరాధీనమైనటువంటి వస్తువు, అది జీవులు కావచ్చు, జడ పదార్థం కావచ్చు. జీవులందరూ పరతంత్రులే. ఇక జడ పదార్థాలు పరతంత్రమైనవే, వాటికి స్వతంత్రమైన శక్తి లేదు. ఆ విధంగా పరతంత్రమైనటువంటిది స్వతంత్రేణ, భగవంతుడు ఎటువంటి వాడు? స్వతంత్రుడు. పరతంత్రమైనటువంటిది స్వతంత్రమైన వస్తువు చేత కథం ఏ విధంగా ఐక్యం అవాప్నుయాత్, ఐక్యాన్ని పొందగలదు. అవాప్నుయాత్ అంటే పొందగలదు. ఎలా పొందగలదు? ఒక వస్తువేమో స్వతంత్రము, మరొక వస్తువేమో పరతంత్రము. ఈ పరస్పర విరుద్ధమైన వాటికి ఐక్యం ఎలా కుదురుతుంది? ప్లస్ మైనస్ రెండు ఒకటే కావడం శక్యమా? పూర్తి విరుద్ధము, పాజిటివ్ నెగిటివ్, పూర్తి విరుద్ధము రెండు ఒకటే ఎలా అవుతాయి? సాధ్యమే లేదు. పరతంత్రమైన వస్తువు స్వతంత్రమైనటువంటి ఆ పరమాత్మనితో ఐక్యాన్ని పొందడానికి సాధ్యమే లేదు అనే మాటలు చెబుతారు. అంతేకాక ఆ నిజంగా జీవుడు అనే పదార్థానికి, జీవుడు అనే పదానికి కూడా అర్థము భగవంతుడే. దాన్ని చెప్తారు చూడండి. సజీవనామా భగవాన్.
సజీవనామా భగవాన్. సజీవనామా భగవాన్.
ప్రాణధారణ హేతుతః.
ప్రాణధారణ హేతుతః. ప్రాణధారణ హేతుతః.
ఉపచారేణ జీవాఖ్యా.
ఉపచారేణ జీవాఖ్యా. ఉపచారేణ జీవాఖ్యా.
సంసారిణి నిగద్యతే.
సంసారిణి నిగద్యతే. సంసారిణి నిగద్యతే.
తదధీనమిదం సర్వం.
తదధీనమిదం సర్వం. తదధీనమిదం సర్వం.
నాన్యాధీనః స ఈశ్వరః.
నాన్యాధీనః స ఈశ్వరః. నాన్యాధీనః స ఈశ్వరః.
స జీవనామా భగవాన్ ప్రాణధారణ హేతుతః. సహ జీవనామ భగవాన్. జీవ అనే శబ్దానికే ఏమర్థము అంటే నిజంగా జీవుడు అంటే జీవ శబ్దానికి భగవంతుడనే అర్థం. జీవనామ భగవాన్. జీవనామ అంటే జీవుడనే పేరు కలిగిన వాడు ఎవరయ్యా అంటే భగవాన్. ఆ భగవంతుడే జీవుడని పేరు కలిగిన వాడు. ఎందుకు భగవంతునికి జీవుడని ఎందుకు పిలుస్తారు అంటే ప్రాణధారణ హేతుతః. జీవ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? దాని రూట్ ఎక్కడిది అంటే జీవ ప్రాణధారణే అనే ధాతువు, ఇది వర్బ్ అన్నమాట. సంస్కృతంలో జీవ అనే శబ్దానికి ప్రాణధారణము అని అర్థం. అందుకే జీవం ఉన్నదా లేదా అని అంటారు, ప్రాణధారణం శక్తి ఉన్నదా లేదా అని. సో జీవ అనే శబ్దానికి ప్రాణధారణము అని అర్థం. మరి ఈ శరీరంలో ప్రాణం ఉన్నదా లేదా? జీవుడు ఉన్నాడు అంటే ప్రాణం ఉన్నది అని అంటారు. మరి ఆ జీవునికి కూడా ఆ జీవత్వాన్ని, చైతన్యాన్ని ప్రసాదించింది ఎవరు? భగవంతుడే కదా. ఒకవేళ భగవంతుడు జీవునిలో అంతర్యామిగా లేకపోయి ఉంటే ఏమయ్యేది? అసలు జీవుని యొక్క అస్తిత్వమే ఉండేది కాదు. కనుక జీవుడు అనాది కాలము నుండి అనంతకాలం వరకు జీవుని యందు ఉంటాడు కనుక జీవుడు కూడా అనాది నిత్యమై ఉన్నాడు. భగవంతుడు ఏ విధంగా అనాది నిత్యుడో జీవుడు కూడా అనాది నిత్యుడు. కారణం ఏమిటి అంటే ఆ జీవునిలో కూడా భగవంతుడు అంతర్యామిగా అనాద్యనంత కాలం వరకు ఉండే ఉంటాడు. కనుక నిజంగా జీవ అనే శబ్దానికి ప్రాణధారణం చేసిన వాడెవరు? జీవుడు ప్రాణధారణం చేశాడు నిజమే, కానీ అతడు స్వతంత్రంగా చేశాడా? లేదు కదా, ఇతడు పరతంత్రుడే. అంటే స్వతంత్రంగా ప్రాణధారణం చేసింది ఎవరు? భగవంతుడు. కనుక జీవ అనే శబ్దము నిజంగా ఎవరికి వాడాలి? భగవంతునికి వాడాలి. సో సజీవనామ భగవాన్, జీవ అనే పేరు భగవంతునికే నిజంగా ఆ సమంజసం అయ్యేది. ఎందుకు అంటే ప్రాణధారణ హేతుతః, ప్రాణమును ధారణము చేస్తాడు అనే హేతుతః, హేతు అంటే కారణం, ప్రాణమును ధారణ చేస్తాడు అనే కారణం వల్ల జీవ అనే శబ్దానికి నిజంగా పరమార్థము ఎవరు? భగవంతుడే అని అర్థం. మరి జీవునికి జీవ అని పిలుస్తారు కదయ్యా, జీవ అంటే అలాగైతే భగవంతునికి పేరుండాలి. మరి వ్యవహారంలో ఏమంటాము? జీవుడు పరమాత్ముడు అంటాం కదా. మరి జీవుడు అంటే భగవంతునికే నిజమైన పేరు ఉన్నప్పుడు ఇతన్ని జీవుడు అని ఎందుకు పిలిచారు అంటే అందుకే చెప్తారు ఉపచారేణ జీవాఖ్య సంసారిణి నిగద్యతే.
నిజమే, జీవ అనే శబ్దము పరమముఖ్యంగా భగవంతునే తెలియజేస్తుంది. అయినా ఈ జీవునికి కూడా ఇది సెకండరీ, రెండవ పేరు ఉన్నట్టు అముఖ్యమైన అర్థం. ఉపచారేణ అన్నారు చూడండి, ఉపచారేణ జీవాఖ్య సంసారిణి నిగద్యతే. ఉపచారంగా ఔపచారికంగా ఈ జీవుణ్ణి జీవుడు అని పిలుస్తారంతే. నిజమైన అర్థము ఆ భగవంతునికే. ఉపచారము, ఉపచారం అంటే అర్థం ఏంటి? ఉదాహరణకు ఒక పెయింటర్ ఒక మంచి సింహం బొమ్మ వేశాడు. చూసి ఏమిటిది అంటే సింహము అని అంటాం, అవునా కదా? నిజంగా అది సింహమా? సింహము యొక్క బొమ్మ అంతే. అని చూసి ఇదేమిటి అంటే సింహము అంటాము. ఏ సింహం కాదయ్యా అంటే నిజమే, సింహం కాదని తెలుసు. సింహ శబ్దానికి నిజమైన అర్థం ఏమిటి? ఆ అరణ్యంలో సంచరించే ప్రాణికి, ఆ మృగరాజుకు సింహము అని పేరు. మళ్ళీ ఇక్కడ డ్రాయింగ్ ను చూసి నువ్వు సింహము అన్నావు కదా అంటే ఉపచారం అయ్యా, ఇదే ఔపచారికము అంటారు. దీన్ని ఏమంటారు? ఔపచారికం అంటే పేరుకు మాత్రమే సింహము అన్నట్టుగా, ఆ సింహము వలే ఉన్నది అందుకే దీన్ని సింహము అన్నామంతే. నిజంగా ఇది సింహం కాదు, కానీ మన వ్యవహారంలో సింహము అని అంటాం కదా. అదేవిధంగా జీవ అనే శబ్దానికి ప్రధానంగా భగవంతుడు అనే అర్థము, ప్రాణధారణ చేస్తాడు గనక. ఇతడు కూడా పరతంత్రంగా జీవధారణ చేస్తాడు గనక ఈ జీవునికి కూడా కొద్దిగా భగవంతుని వలె ఉన్నాడు గనక ఇతనికి కూడా జీవ అని పేరు. ఎందుకు? పారతంత్రంగా అయినప్పటికీ జీవధారణం చేస్తూ ఉన్నాడు కదా, ప్రాణధారణం చేస్తూ ఉన్నాడు గనక. ఎలాగైతే సింహం వలె ఉన్నందుకు దీన్ని సింహము అన్నామో, అదే విధంగా భగవంతుడు స్వతంత్రంగా ప్రాణధారణ చేసినప్పటికీ జీవుడు కూడా అతనికి లోబడి ప్రాణధారణ చేస్తూ ఉన్నాడు గనక జీవ అనే శబ్దము ఈ జీవునికి ఔపచారికంగా వాడుతూ ఉన్నారన్నమాట. అది చెప్తూ ఉన్నారు. ఉపచారేణ జీవాఖ్య, జీవ అనేటటువంటి ఆఖ్య, ఆఖ్య అంటే పేరు, ఉపచారంగా జీవ అనే పేరు సంసారిణి నిగద్యతే. సంసారిణి అంటే ఈ సంసారములో ఉన్నటువంటి జీవుడు, సంసారి అని పేరు జీవునికి. ఎందుకు? సంసారంలో ఉన్నాడు కనుక ఇతనికి సంసారి అని పేరు. సంసార, నిజంగా సంసార శబ్దానికి ఇదేనా వివాహం చేసుకొని పెళ్ళాం పిల్లలు, దీనికి సంసారమే మనకు లోకంలో వ్యవహారంలో ఉన్నది. నిజంగా సంసార శబ్దానికి ఏమర్థము? ఈ జనన మరణ రూపమైనటువంటి దానికే సంసారము అని పేరు అనమాట. దాన్ని సంసారం అని పిలుస్తారు. అనాది అయిన సంసారము అని శాస్త్రంలో చెబుతూ ఉంటారు. సంసారం అంటే ఏమర్థము? ఈ జనన మరణ రూపమైన సంసారం అని అర్థం. అంతే తప్పనిసరి పెళ్లి చేసుకొని పిల్లల్ని కనడము ఇది సంసారం అని కాదు, వ్యవహారంలో అది వచ్చింది అంతే. కనుక ఇక్కడ సంసారిణి అంటే సంసారి అయిన ఈ జీవుని యందు ఈ జీవ అనే శబ్దము ఔపచారికముగా నిగద్యతే, పిలువబడుతూ ఉన్నది.
ఎందుకు? తదధీనమిదం సర్వం నాన్యాధీనః స ఈశ్వరః. తదధీనం ఇదం సర్వం, ఇదం సర్వం అంటే ఈ మొత్తం ప్రపంచము తదధీనం, ఆ భగవంతుని యొక్క అధీనంలోనే ఉన్నది. మరి ఆ భగవంతుడు వేరే ఇంకెవరి అధీనంలోనైనా ఉన్నాడా అంటే నాన్యాధీనః స ఈశ్వరః. స ఈశ్వరః, ఆ ఈశ్వరుడు అంటే సర్వేశ్వరుడైన భగవంతుడు మాత్రం న అన్యాధీనః, అన్యాధీనుడు కాడు, అంటే ఇతరుల అధీనంలో అతడు లేడు. సమస్త ప్రపంచము అతని అధీనంలో ఉన్నది కానీ ఆ భగవంతుడు మాత్రము ఎవరి అధీనంలో లేడు అని తాత్పర్యాన్ని ఇచ్చి, ఇక ముందు ప్రపంచో యది విద్యేత అనే ఒక వేదవాక్యాన్ని ఇంతకు ఉదహరించుండ్రి. దాని యొక్క అర్థాన్ని చెబుతూ ప్రపంచంలో ఇంతకుముందు ఏం చెప్పిరి, భగవంతుడు సర్వోత్తముడు, జీవుడు అతని అధీనుడు అని చెప్పారు. ఇందులో ప్రాసంగికంగా ఏం చెబుతూ ఉన్నారంటే నిజంగా ప్రపంచంలో మూడు వస్తువులు ఉన్నాయి. ఏమిటి? భగవంతుడు, జీవుడు, జడ పదార్థము. ఇంతే, ప్రపంచంలో మూడే ప్రధానమైన వస్తువులు కదా. స్వతంత్రుడైనటువంటి వాడు భగవంతుడు, ఇంకా సమస్త జీవరాశి దాన్ని ఒకటిగా తీసుకుంటే జీవుడు, తర్వాత జడ పదార్థము. ఈ విధంగా మూడు పదార్థాలు ఉన్నాయి. ఈ మూడు ఎప్పటికీ ఒకరు ఇంకొకరు కాలేరు, దేనికి కూడా ఐక్యం అనేదే సంభవించదు. ఈ మూడింటి మధ్య కూడా భేదం అనేది అనాది నిత్యంగా ఉంటుంది. అనాది కాలం నుండి అనంత కాలం వరకు, అది సంసారంలో కావచ్చు, మోక్షంలో కావచ్చు. మోక్షంలో కూడా ఈ మూడింటికి భేదము ఎన్నటికీ తొలగదు, ఐక్యం ఎన్నటికీ కలగదు. ఈ మూడింటి మధ్య ఐదు రకాలైనటువంటి భేదాలు ఉన్నాయి. దీన్నే పంచభేదము అని పిలుస్తారు. మధ్వమతంలో ఇది ఒక అత్యంత ప్రముఖమైన సిద్ధాంతం. పంచభేదం అంటే ఐదు రకాలైన భేదములు, మూడు పదార్థాలలో ఐదు రకాలైన భేదము. దాని గురించి చెబుతూ ఉన్నారు ఇక్కడ చూడండి. జీవేశ్వర భిదా చైవ,
జీవేశ్వరభిదా చైవ, జీవేశ్వరభిదా చైవ,
జడేశ్వర భిదా తథా,
జడేశ్వరభిదా తథా, జడేశ్వరభిదా తథా,
జీవభేదో మిథశ్చైవ,
జీవభేదో మిథశ్చైవ, జీవభేదో మిథశ్చైవ,
జడజీవభిదా తథా,
జడజీవభిదా తథా, జడజీవభిదా తథా,
జడభేదో మిథశ్చేతి,
జడభేదో మిథశ్చేతి, జడభేదో మిథశ్చేతి,
ప్రపంచో భేద పంచకః,
ప్రపంచో భేద పంచకః, ప్రపంచో భేద పంచకః.
సనిత్య ఏవ నోత్పాద్యః.
స నిత్య ఏవ నోత్పాద్యః. స నిత్య ఏవ నోత్పాద్యః.
ఉత్పాద్యశ్చేన్న చేదపి.
ఉత్పాద్యశ్చేన్న చేదపి. ఉత్పాద్యశ్చేన్న చేదపి.
ప్రధానంగా చూడండి, 5 భేదములు ఉన్నాయి. ఏమిటి? నెంబర్ 1 జీవేశ్వర భిదా చైవ. జీవ ఈశ్వర భిద. భిద అంటే భేదము అని అర్థం. ఒకటో భేదం ఏమిటి? జీవ ఈశ్వర, జీవునికి ఈశ్వరునికి భేదం ఉన్నది, ఇది ఒకటి. రెండవది జడేశ్వర భిదా తథా. జడ ఈశ్వర, జడ పదార్థమునకు ఈశ్వరునికి భేదం ఉన్నది, ఇది రెండవది. మూడవది జీవభేదో మిథశ్చైవ. మిథ, మిథ అంటే పరస్పరము, పరస్పరము జీవభేదము అంటే ఒక జీవునికి మరొక జీవునికి భేదం ఉన్నది. అన్ని జీవులందరూ ఒకటే కాదు, జీవుల్లో కూడా ప్రతి ఒక్క జీవునికి, ఒక జీవునికి మరొక జీవునికి భేదం ఉన్నది. ఈ విధంగా పరస్పరంగా జీవభేదము అనేది మూడవది. ఇంకా నాలుగవది జడ జీవ భిదా తథ. జడ జీవ, జడ పదార్థమునకు జీవునికి భేదం ఉన్నది, నాలుగవది. ఇక ఐదవది జడభేదో మిథశ్చేతి. మరి మిథ పరస్పరముగా జడభేద, జడ పదార్థములకు కూడా ఏ జడ పదార్థములు, ఏ రెండు జడ పదార్థములు ఐక్యాన్ని పొందిలేవు. ఏ రెండు పదార్థాలకు ఐక్యం లేదు. ప్రతి పదార్థము అణు అణువునకు భేదం ఉన్నది, ప్రతి పదార్థానికి భేదం ఉన్నది, పరస్పర జడ పదార్థములకు భేదం ఉన్నది. ఈ విధంగా ప్రపంచో భేద పంచక, ఈ ప్రపంచమంతా కూడా భేద పంచక అంటే 5 భేదములతో కూడినది. ప్రపంచం మొత్తము ఎక్కడికి వెళ్ళినా ఈ భేద పంచకం అనేది తప్పింది కాదు, అన్ని చోట్ల ఉంటుంది. అది ఎప్పటి నుంచి అంటే స నిత్య ఏవ నోత్పాద్య. సహ, సహ అంటే అది, అది అంటే ఏది? ఈ భేద పంచకము. ఈ భేద పంచకం అనేది నిత్య ఏవ, ఇది నిత్యమైనటువంటిది. నోత్పాద్య న ఉత్పాద్య. ఉత్పాద్య అంటే పుట్టదగినది, పుట్టించినది, పుట్టింపబడినది. ఉత్పాద్య అంటే పుట్టింపదగినది. ఈ భేద పంచకము దీన్ని ఎవరూ పుట్టించలేదు, ఇది పుట్టలేదు, అనాది నుండి ఉన్నది, నిత్యమైనటువంటిది, కొత్తగా వచ్చింది కాదు ఇది. అంటే ఇంతకు ముందు ఒకటిగా ఉండి తర్వాత భేదం ఏర్పడింది అని ఇలా లేదు, లేదా ఇప్పుడు భేదం ఉన్నది తర్వాత నశించిపోతుంది అని కూడా లేదు. ఈ భేద పంచకం అనేది అనాది నిత్యమైనది. న ఉత్పాద్య, ఇది పుట్టింపబడినది కాదు, తయారు చేసింది కాదు. ఒకవేళ ఆ విధంగా పుట్టి ఉండి ఉంటే ఉత్పాద్యశ్చేత్ నశేత్ అపి, ఉత్పాద్యశ్చేత్ అంటే అది పుట్టింపబడి ఉంటే, దాన్ని ఎవరైనా పుట్టించి ఉంటే ఈ భేద పంచకాన్ని, అప్పుడు నశేదపి నశిస్తూ ఉండేది. ఏది పుడుతుందో అది నశిస్తుంది, దేనికి పుట్టుకనే లేదో దానికి ఆ నాశం అనేది లేదు. జీవులు పుట్టలేదు, అందుకే వారికి నాశం లేదు. భగవంతుడు పుట్టలేదు, దానికి నాశం లేదు. కాలము పుట్టలేదు, దానికి నాశం లేదు. ఇక్కడ మూల ప్రకృతి అది పుట్టలేదు, దానికి నాశం లేదు. ఏది పుట్టలేదో అది నశింపదు, ఏది పుట్టిందో అది నశిస్తుంది. శరీరం పుడుతుంది, శరీరం నశిస్తుంది. ఆ విధంగా దేనికి పుట్టుక ఉందో దానికి చావు ఉన్నది. అదే ఇక్కడ చెబుతూ ఉన్నారు, ఉత్పాద్యశ్చేత్ ఒకవేళ ఆ భేద పంచకము అనేది పుట్టి ఉంటే నశేదపి నశించి ఉండేది. కానీ ఇది అనాది నిత్యం, ఎవరూ పుట్టించలేదు దీన్ని. అందుకే ఈ భేద పంచకము ఎన్నటికీ నాశము కాదు, అనాది నిత్యమైనది అని పంచభేదాల గురించి చెబుతూ ఉన్నారు అనమాట. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్ మన సిద్ధాంతంలో. ఈ భేద పంచకము అనేది అత్యంత ముఖ్యమైనటువంటి ఒక విషయం అన్నమాట.
ఆచార్య అజ్ఞ జ్ఞానదా ఇంతకుముందు శ్లోకంలో చెప్పారు కదా.
యథా అగ్న జ్ఞానదావపి, అజ్ఞానికి జ్ఞానమును ఇచ్చేవానికి. అజ్ఞ అంటే అజ్ఞుడు, జ్ఞానం లేనివాడు. జ్ఞానద జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి వాడు. అంటే ఈ మృత్యుశయ్య పైన ఉన్నవాడు ఎలా బంధువులను గుర్తించడు కదా, ఆ విధంగా అజ్ఞానికి ఈ ప్రాణాదులను నియమించేటటువంటి భగవంతునికి భేదమే ఉన్నది కానీ ఐక్యం లేదు. ఇంతకుముందు చెప్పినట్లుగా ఆ ఉమాదేవి రుద్రుని యందు లయమైపోతుంది, రుద్రుడు వాయుదేవుని యందు, వాయుదేవుడు పరమాత్మని యందు, పరమాత్ముడు సర్వనియామకుడు. ఆ సర్వనియామకుడు ఉన్నంత వరకు ఈ అజ్ఞాని అయినటువంటి జీవుడు అతడు మాట్లాడడం కానీ వేరే పనులు చేయడం కానీ అతనికి సాధ్యమవుతుంది. ఎప్పుడైతే ఆ పరమాత్మని యొక్క సంకల్పం ముగిసిపోతుందో ఇతని చైతన్యం కూడా వెళ్ళిపోతుంది అనమాట. అక్కడ ఆ అజ్ఞాని అయిన ఇతనికి ప్రాణాదుల నియామకుడైన ఆ భగవంతునికి భేదమే ఉన్నది కానీ ఐక్యము లేదు అనే విషయం.
అంటే ఒక విధంగా ఈ పరతంత్రము స్వతంత్రము అనేది ఇక్కడ చెప్తున్నట్టే కదా. అజ్ఞుడు పరతంత్రుడు, జ్ఞానం ఇచ్చిన.
పరతంత్ర పరతంత్ర స్వతంత్రం అంటే దాన్ని ఒక అర్థంలో తీసుకోవచ్చు. భేదం అనేది పరతంత్ర స్వతంత్రం వచ్చిందంటే భేదం వచ్చినట్టే లెక్క.
అలాగే స్థేన అపహార్యౌచ అనే దాంట్లో
అంటే దొంగ, అపహార్యము అంటే దొంగలింపబడిన వస్తువు. ఆ దొంగ వస్తువులను దొంగలిస్తాడు. దొంగలించిన వస్తువునకు ఆ దొంగకు భేదమే ఉంటుంది కానీ అక్కడ ఐక్యం లేదు.
సరే.
ప్రశ్న బాబా, స ఏవ అని వచ్చింది, మళ్ళీ రెండో లైన్ లో భేద పంచక అని ఇంకొకసారి వచ్చింది, అది పునరుక్తి లాగా దోషం కాదు?
ప్రపంచో భేద పంచక ఉంది. స నిత్య ఏవ.
అక్కడ సా స నిత్య అప్పుడు సా అంటే భేద పంచక అని మీరు అన్నారు.
అవును.
మళ్ళీ రెండో లైన్ లో మళ్ళీ భేద పంచక అని ఇంకొకసారి వచ్చింది.
దాని ముందు తర్వాతి సెంటెన్స్ కు సంబంధం అది, ఈ సెంటెన్స్ కాదు. తస్మాద్ అనాదిమానేవ ప్రపంచో భేద పంచక అని ఎక్కడ కదా, తర్వాత సెంటెన్స్ అది.
ఓకే.
అక్కడికి ఆ సెంటెన్స్ అయిపోయింది, ముందర సెంటెన్స్ లో వస్తుంది మళ్ళీ అది.
అంటే అది రెండు లైన్లలో రెండు సార్లు వచ్చినట్టు అయింది, అందుకని అడుగు.
అది ఆ లైన్ ఒకటి అన్నప్పటికీ వాక్యం అక్కడ అయిపోయింది.
ఓకే ఓకే.
ఇది రెండో నెక్స్ట్ సెంటెన్స్ ఇది.
సరే
అంటే వేరే విషయం చెబుతూ వాక్యం ప్రారంభం చేసి వేరే విషయం చెబుతూ మళ్ళీ భేద పంచకం అని చెప్పారు.
సరే.
ఒకే వాక్యంలో వచ్చి ఉంటే అది పునరుక్తి అయ్యేది, వాక్య భేదం ఉంది.